ఆయిల్, పెట్రోల్, డీజిల్, గ్యాస్ అన్ని తీసేస్తున్నారు. అది వేస్ట్ పదార్థం సముద్రంలో వదిలేస్తున్నారు. ఆ ఉన్న చేప దానివల్ల నష్టం ఇంచుమించు రెండు వందల ఎనభై కిలోమీటర్ల దాకా వ్యాపించి అక్కడున్న మత్స్య సంపద చనిపోతుంది. కానీ మాకు మాకున్న ఇక్కడున్న నాయకులు కానీ ముందున్న నాయకులు కానీ ఎవరు పట్టించుకోకుండా ఇక్కడున్న మత్స్యకారుల్ని జీవితాల్ని, పద్దెనిమిది సంవత్సరాల వయసు ఉన్న పిల్లల్ని మరి ఇంత జీవితాన్ని నాశనం చేస్తున్నారు. మరి పక్క గ్రామంలో మరి యాభై కిలోమీటర్లు సిటీలో లంటలు లంటలు పడుతున్నారు. మరి సముద్రంలో ఉన్న మత్స్యకారులకి వైద్య
కాకినాడ జిల్లా నుంచి కాకినాడ జిల్లాలో ఉన్న కరప మండలం ఉప్పలంక నుంచి అత్తరపేట వరకు ఉన్న మత్స్యకార గ్రామాల ప్రతిదీ కూడా మత్స్య సంపద నశించిపోయింది. రిలయన్స్ వలన, ఎస్ఆర్ గుజరాత్ వలన, అలాగే అన్ని కంపెనీల వలన, కాకినాడలో ఉన్న ఆయిల్ కంపెనీల వలన, జిఎఫ్సిఎల్ వలన, ఎన్ఎఫ్సిఎల్ వలన, సమస్త కంపెనీల వలన మత్స్య సంపద నాశనం అయిపోయింది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి యానం నియోజకవర్గంలోని ముమ్మిడివరం నియోజకవర్గంలో ఏ విధంగా అయితే పదకొండు వేల ఐదు వందలు ఇస్తున్నారో అదే మాదిరిగా అప్పలంక నుంచి అత్తరపేట వరకు ఉన్న ప్రతి మత్స్యకారుడికి పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలి. రెండో డిమాండు, మన కాకినాడ జిల్లాలో ఉన్న ప్రతి మత్స్యకారుడికి కూడా ఏట సమయంలో చనిపోతే, రోడ్డు మీద చనిపోయినా, ఎక్కడ చనిపోయినా సరే మత్స్యకార కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా యాభై లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్ ఇవ్వాలని రెండో డిమాండ్ పెట్టామండి. మూడో డిమాండు, ఇక్కడ సముద్ర వారు ఉన్న ఫ్యాక్టరీల్లో ఇతర రాష్ట్రాల నుంచి, ఒరిస్సా నుంచి, బీహార్ నుంచి, అలాగే జార్ఖండ్ నుంచి వచ్చి ఇక్కడ పనిచేస్తున్నారు. అలా కాకుండా ఇక్కడ ఉన్న ప్రతి ఫ్యాక్టరీలో కూడా మత్స్యకారులు నూటికి ఇరవై ఉద్యోగాలు మత్స్యకారులకు ఇవ్వాలని మూడో డిమాండ్ పెట్టాం. మత్స్యకారులను రైతులుగా గుర్తించి డిసిసి బ్యాంకు రుణాలు ఏ విధంగా అయితే ఇస్తున్నారో అలాగే మన కాకినాడ జిల్లాలో ఉన్న ప్రతి మత్స్యకారుడికి డిసిసి బ్యాంక్ ద్వారా లక్ష నుంచి ఐదు లక్షల రూపాయల రుణాలు ఇవ్వాలని నాలుగో డిమాండ్ పెట్టాం. ఇంకా ఐదో డిమాండ్ సిఎస్ఆర్ ఫండ్స్, అన్ని కంపెనీల నుంచి సిఎస్ఆర్ ఫండ్స్ మత్స్యకార యువతి యువకులకు, పిల్లలకు, మొత్తం అందరికీ కూడా వాళ్ళకే చెందేలా చేయాలి తప్ప వాళ్ళని గ్రామంలో అభివృద్ధి ఫండ్స్ కింద ఉపయోగించడానికి వీల్లేదు. మత్స్యకార చదువుకున్న యువతి యువకులకు సిఎస్ఆర్ ఫండ్స్ అన్ని కూడా వాళ్ళకే ఖర్చు పెట్టాలని ఈ రోజు ఐదు డిమాండ్లతో కాకినాడ జిల్లా కలెక్టర్ గారిని, దేశ ప్రధానమంత్రి గారికి, రాష్ట్రపతి గారికి, రిలయన్స్ ఎండి ముఖేష్ అంబానీ గారికి, ఎస్ఆర్ గుజరాత్ ఎండి గారికి, రిలయన్స్ ఎండి గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కలెక్టర్ ద్వారా పంపించాలని ఈ రోజు మీడియా ద్వారాగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మత్స్యకారుల ఐక్యత.
అందరూ కూడా కూటమి ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపిస్తే గెలిచిన తర్వాత అసలు ఊసే లేకుండా ఈ రోజు ఉన్నారు. ఇది చాలా దారుణమైన విషయం. వెంటనే నష్టపరిహారం ఇవ్వాలని, ఏ అయితే ఐదు డిమాండ్లు ఉన్నాయో ఐదు డిమాండ్లు నెరవేర్చాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేదంటే కాకినాడ జిల్లాని మత్స్యకారులందరూ కలిపి ముట్టడిస్తాం. దీనికి ఏపీ మత్స్యకార మత్స్యకార్మిక సంఘం పూర్తిగా అండగా ఉండి వాళ్ళకి మద్దతుని తెలియజేస్తుందని C H Ramani, All India Working Committee.